ఇప్పుడు జనరల్గా మన ఇళ్ళల్లో ఎట్లా అంటే ఈ యాటల కోసుడు కానీ, పోచమ్మ, ఎల్లమ్మ ఇవి ఫంక్షన్లు చాలా మంది చేయాలని అనుకుంటారు.
అవు.
అయితే ఈ ఫంక్షన్లు చేయనందుకు మరి మిమ్మల్ని మీకు ఏమైనా విమర్శలు వచ్చినాయా? ఆ విమర్శల్ని మీరు ఎ- ఎట్లా ఎదుర్కొన్నారు ఆ విమర్శల్ని?
విమర్శలు వచ్చినాయి, చాలా చాలా విమర్శలు వచ్చినాయి. ఏ విమర్శలైనా అది నా అంతరాత్మకు తెలుసు. దేవుడు దయ్యము ఇవన్నీ అనేది మనం పెట్టుకున్నటువంటివి. చాలా మంది పతనం అయ్యేది అక్కడనే. ప్రతి వాడు కూడా మనీ సేవ్ చేస్తే చాలా పైకి వస్తాడు. చాలామంది ఏం చేస్తారంటే మధ్యతరగతి కుటుంబాలు ఈ సమ్మక్క సారక్క ఎల్లమ్మ మల్లమ్మ కోళ్ళం కోసుడు, యాటల కోసుడు, చుట్టాలను పిలుచుకుడు, జల్సాలు చేసుడు, పది ఇరవై వేలు ఖర్చు అవుడు. పది సంపాదించగానే పండుగ వస్తుంది, ఆ పది ఖర్చు పెడతారు. పది సంపాదించగానే రోగం వస్తుంది, ఆ రోగాన్ని పెడతారు. ఇంకో పది సంపాదించగానే సుట్టపొడి వస్తాడు, వానికి పెడతాడు. ఇక వీడు ఉండేది నిల్లు, అక్కడనే ఉంటాడు వాడు. అందుకే ఇవన్నీ తెలుసుకొని నిజ జీవితంలో అనుభవించి తెలుసుకున్నాను నేను వాటిని.